గాజు గ్లాసు, ఇప్పుడు గాజు గ్లాస్ అంటే Janasena సింబల్ బాగా ప్రజల మైండ్లోకి వెళ్ళిపోయింది. కానీ నిజంగా ఇప్పుడు Janasena ఈసారి ఎన్నికల్లో గాజు గ్లాస్ సింబల్తోనే పోటీ చేయబోతుందా అంటే జన సైనికులు అయితే ఖచ్చితంగా అవుననే చెప్తారు. కాకపోతే డౌట్ ఖచ్చితంగా ఆ సింబల్ వస్తుందో లేదని, కానీ ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎందుకు డౌట్ అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే సైకిలు, వైసీపీ అంటే ఫ్యాను, ఓకే, అవి ఫిక్స్డ్ సింబల్స్. కానీ గాజు గ్లాస్ అనేది అది ఫ్రీ సింబల్, దాన్ని ఈసీ ఎవరికైనా కేటాయించవచ్చు. ఇప్పుడు పాల్ గారిది మొన్న హెలికాప్టర్ సింబల్ కేటాయించారు. ఇప్పుడు తాజాగా ఈసీ వాళ్ళకి కొండ ఇచ్చిందంట, కొండ సింబల్. ఇప్పుడు ఆయన కొండ వద్దు నాకు హెలికాప్టర్ కావాలని అడుగుతున్నాడు. అది ఈసీ ఇష్టం, ఇస్తారా లేదా అనేది, లేదంటే ఎవరికైనా కేటాయించవచ్చు. అలాగే ఈ గాజు గ్లాస్ సింబల్ కూడా ఇప్పుడు ఫ్రీ సింబల్గా మారిపోయింది కాబట్టి అది జనసేనకే వస్తుందా వేరే వాళ్ళకి కేటాయిస్తారా అనేది ఈసీ ఇష్టం, ఈసీ పరిధిలో ఉంటుంది ఆ నిర్ణయం అనేది. లేదు వీళ్ళు లేదు దాని మీదే పోటీ చేస్తాం, ఇప్పుడు దీంట్లో కూడా కూటమిలో కూడా ఉన్నా మాకు అదే కావాలని రిక్వెస్ట్ చేసుకుంటే ఈ పోటీ చేస్తున్న ఇరవై ఒక్క నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో Janasena అక్కడి వరకు ఆ సింబల్ కేటాయించి మిగిలిన చోట ఆ సింబల్ వేరే వాళ్ళకి కూడా ఇవ్వచ్చు, గ్లాస్ సింబల్ని. అది అది కూడా ఈసీ ఇష్టం, ఈసీ పరిధిలో ఉంటుంది. సో ఇప్పుడు ఇదే ఈ టెన్షన్ అయితే నెలకొంది. ప్రస్తుతం ఒక రకంగా చెప్పాలంటే ఈ గాజు గ్లాస్ సింబల్ అనేది గాలిలో ఉంది. పూర్తిగా జనసేనకి కేటాయిస్తారా లేదనేది క్లారిటీ లేదు. ఎందుకంటే ఫ్రీ సింబల్ కాబట్టి దాన్ని ఇస్తారా లేదనేది క్లారిటీ లేదు. కాకపోతే ప్రయత్నం అయితే చేస్తున్నారు జనసేనకే దక్కేలాగా. ఇప్పుడు ఎన్నికల గుర్తు చాలా కీలకం కాబట్టి ఇప్పుడు గాజు గ్లాస్ అనేది మారితే మళ్ళీ అతిపెద్ద ప్రమాదం అవుతుంది జనసేనకి. అందుకే Janasena పెద్దలు కూడా సీరియస్గా దృష్టి సారిస్తున్నారు, ఈసీతో మాట్లాడుతున్నారు, ఆల్రెడీ రిక్వెస్ట్ కూడా రేజ్ చేశారు, రిక్వెస్ట్ పెట్టుకున్నారు. మరి దాని మీద ఈసీ ఎలా స్పందిస్తుంది, గాజు గ్లాసు జనసేనకే వస్తుందా లేదా అనేది చూడాలి.